ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఏ వ్యక్తి అయితే 5 పూటల నమాజు చేయలేదో ఆ వ్యక్తి మునాఫిక్. మునాఫిక్ అంటే కపటుడు, వంచకుడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు సోదరులారా. ఎందుకంటే నమాజు మునాఫికులకే భారము, ముస్లిములకు నమాజు భారం కాదు. ముస్లిములు అల్లా మీద ప్రేమతో మసీదుకు వచ్చి నమాజ్ చేస్తారు. వాళ్ళు చల్లగా నిద్ర వచ్చినా కూడా ఆ నిద్రను పక్కన పెట్టేసి హయ్యా అలస్సలా అనే పిలుపుకు స్పందించి మసీదుకు వచ్చి నమాజ్ చేస్తారు. వాళ్ళు ముస్లిములు. ముస్లిములకు అల్లాంటి భయం, ముస్లిములకు అల్లాంటి ప్రేమ, ముస్లిములకు అల్లాంటి విధేయత. అల్లా పిలుపు వినగానే పని బాటలన్నీ పక్కన పడేసి నేరుగా వచ్చి నా ప్రభువు నాకు ఆదేశించాడు, నా స్వామి నా దేవుడు నాకు నమాజ్ చేయమన్నాడని భయపడి వచ్చి నమాజ్ చేస్తారు. ఎవడైతే అల్లా అంటే భయం లేదో, లెక్క పక్క లేదో, వాడు నమాజ్ వదిలిపెట్టేసి చక్కగా యథేచ్ఛగా జల్సాగా వాడు తిరుగుతూ ఉంటాడు బజార్లలో. వాడికి అల్లా అంటే భయం లేదు, హృదయంలో భయం ఉండదు వాడికి. అందుకే మునాఫిక్ అన్నారు. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో అబ్దుల్లా బిన్ ఉమ్మే మక్తూమ్ రదియల్లాహు అన్హు వారని ఒక సహాబీ ఉండేవారు. ఆయనకు రెండు కళ్ళు కనిపించవు అసలు. అలాంటి సహాబీ ఉండేవారు. ఆయన ఒకరోజు, ఆయన మస్జిదుకు దూరం ఆయన ఇల్లు. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఓ అల్లాహ్ యొక్క ప్రవక్త, నా ఇల్లు మస్జిదుకు చాలా దూరంలో ఉంది, నేను రావాలంటే రాళ్ళు రప్పలు కంపలు అన్ని తొక్కుకుంటూ రావాలి, చాలా ఇబ్బందికరంగా ఉంది, మరియు చీకట్లో రావాలి, పురుగులు పుట్ట ఉంటాయి, నన్ను ఎవరు మస్జిద్కి తీసుకొచ్చే వాళ్ళు కూడా లేరు, మరి ఇంట్లో నమాజ్ చదువుకోనా అని అడిగారు. ఆ మాట చెప్పగానే సరే చదువుకో, పాపం కళ్ళు కనబడవు కదా, చదువుకో అన్నారు. వెళ్తున్నారు. అబ్దుల్లా అజాను వినపడుతుందా అన్నారు. వినపడుతుంది ప్రవక్త అన్నారు. అయితే నువ్వు మస్జిద్కి రావాల్సిందే, నేనేం చేయలేను అన్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఒక అంధుడు, కళ్ళు లేనివాడు, మసీదు దూరము, పురుగు బుట్ట రాళ్ళు రప్పలు ఉంటాయి, అయినప్పుడు కూడా ఆ వ్యక్తి ఇంట్లో నమాజ్ చదివేదానికి అనుమతి లేదు ప్రవక్త గారు. ఈరోజు నీకు కళ్ళు బాగున్నాయి, కాళ్ళు చేతులు బాగున్నాయి, నువ్వు నడిచి రావాల్సిన అవసరం లేదు, బైక్ మీద స్టార్ట్ చేసి ఒక నిమిషానికి మసీదుకు వస్తావు, అయినా కూడా నీకు బద్ధకంగా ఉంది, భారంగా ఉంది. ఎక్కడుంది నీలో తక్కువ? యాడుంది నీలో అల్లా భయము? ఏం చూసి అల్లా నీకు స్వర్గాన్ని ఇస్తాడు? ఏంటి నీలో స్పెషల్? అల్లా నిన్ను నరకం నుండి కాపాడాలంటే 5 పూట్ల నమాజ్, కబర్ శిక్ష నుండి బయటపడాలంటే 5 పూట్ల నమాజ్, స్వర్గానికి వెళ్ళాలంటే 5 పూట్ల నమాజ్, స్వర్గంలో దర్జాలు పెరగాలంటే 5 పూట్ల నమాజ్. 5 పూట్ల నమాజ్ ఎగ్గొట్టేసి శుక్రవారం ఒక్కరోజు వచ్చి నాకు స్వర్గం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? సోదరులారా, నమాజ్ అనేది అల్లా మన పైన ఫర్జు చేశారు.